నెల్లూరు తడికల బజార్ సెంటర్లో జనసేన పార్టీ ఎనిమిదవ డివిజన్ ఇన్ఛార్జ్ గుర్రం కిషోర్, కళ్యాణ్ తదితరుల ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి సీనియర్ నేతలు నూనె మల్లికార్జున యాదవ్, కారంపూడి కృష్ణారెడ్డి, గునుకుల కిషోర్, లాయర్ శ్రీరామ్, సుందర రామిరెడ్డి, రిషికేష్ యాదవ్ తదితరులు హాజరై చలివేంద్రాన్ని ప్రారంభించారు. జనసేన నేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో నెల్లూరు సీనియర్ నేత నూనె మల్లికార్జున యాదవ్ కృషితో నగర వ్యాప్తంగా చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామని నేతలు తెలిపారు. పెరుగుతున్న అధిక ఉష్ణోగ్రత నుంచి ఉపశమనం పొందేందుకు ప్రజల కోసం చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. కిషోర్, కళ్యాణ్లను అభినందించారు.
దగ్గరికి రా బాబు, దగ్గర తీసుకో తీసుకోండి తీసుకోండి.
ఆధ్వర్యంలో సలి సల్వేంద్ర నిర్వహించడం చాలా గొప్ప విషయం. ముఖ్యంగా కూడా గుర్రం కిషోరు, కళ్యాణ్ గారు వాళ్ళ సారథ్యంలో ఈరోజు సల్వేంద్ర పేదలకు మంచి జ్యూస్ ఇవ్వటం, ప్రతి ఒక్కరికి కూడా ఎండల్లో ఈ స్వేద తీర్చుకునే దానికి ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా ఇవ్వటం, జనసేన పార్టీ ప్రతి దగ్గర కూడా ఈ విధంగా నిర్వహించాలని అనుకుంటున్నాం. మేమందరం కలిసి ఇదే విధంగా కూడా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రజా సమస్యలు ఏ ఉన్నా కానీ ముందుండి చేయమన్నారు. అదేవిధంగా మా జన సైనికులు, వీర మహిళలు అందరం కలిసి ఈ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా మేము పూర్తిగా బాధ్యత తీసుకొని నిర్వహిస్తామని చెప్తున్నాము. అదేవిధంగా కూడా డిప్యూటీ సీఎం ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఎనిమిదో వార్డు ఇన్ఛార్జ్ గుర్రం కిషోర్ గారు, అదేవిధంగా కళ్యాణ్ గారు, వీరి ఆధ్వర్యంలో ఆర్ఎస్ఆర్ స్కూల్ దగ్గర చలివేంద్రంని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మొన్న రామ్ చరణ్ గారి బర్త్డే సందర్భంగా అనేక మంది ప్రజలకి ప్రజలకి కుండలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ మండు టెండలో వేసవి కాలంలో ఎగ్జామ్స్ జరుగుతున్న తరుణంలో ప్రతి ఒక్కరి దాహం తీర్చడానికి ఈరోజు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క సెంటర్లలో చలివేంద్రాలని ఏర్పాటు చేయాలని చెప్పి మా నాయకులు మల్లికార్జున యాదవ్ గారు, కిషోర్ గారు, శ్రీరామ్ గారు, అదేవిధంగా ప్రతి ఒక్కరూ నిర్ణయించుకున్నాం. కాబట్టి ఈ చలివేంద్రాలని ప్రతి సెంటర్లో నిర్వ నిర్వహించడానికి జనసేన పార్టీ ముందుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
ఓకేనా? అందరికీ నమస్కారం. వేసవి తాపం పెరుగుతుంది. ప్రజల దాహార్తిని తీర్చేందుకు జనసేన పార్టీ గెలిచిన రాజమహేంద్రవరంలో వాటర్ స్కీమ్ ఎంప్లాయీస్ జీతాలు రావట్లేదని సమ్మె చేస్తుంటే సొంత నిధుల నుంచి ఇరవై లక్షల రూపాయలు కేటాయించి వారి జీతాలు ఇచ్చి ప్రజలకు దాహార్తిని తీర్చిన మహానాయకుడు జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనకి మేమంతా ఉపయోగపడతామని తెలియజేస్తూ ఈరోజు ఎనిమిదవ డివిజన్లో గుర్రం కిషోర్ కళ్యాణ్ ఆర్ఎస్ఆర్ స్కూల్ వద్ద గల ఒక చలివేంద్రం ఏర్పాటు చేసి ప్రజలకు దాహార్తిని తీర్చేందుకు ముందుకు వచ్చారు. ప్రజలకు సేవ చేసేందుకు వచ్చిన జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి మేమంతా కూడా కృషి చేస్తున్నాము. జనసేన పార్టీకి ప్రజలందరూ కూడా బేషరతుగా మద్దతు ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా నెల్లూరు నగరు రూరల్లోని అనేక కూడల్లో కూడా ఇటువంటి చలివేంద్రాలు ఏర్పాటు చేసి జనసేన పార్టీ నాయకులు ముందుకెళ్తారని తెలియజేస్తున్నాను. జై జన.